ఈ రోజు అయితే కాటన్ వచ్చింది మనకు కలెక్షన్స్, ట్రెండీ కలెక్షన్స్, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, హెయిర్ బ్యాండ్లు అవన్నీ చాలా వెరైటీస్ వచ్చినాయి. అవన్నీ మీకు చూపెడతా, ఈ వీడియో మొత్తం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు అయితే మనము కొన్ని డిజైన్స్ కలెక్షన్స్ తెప్పించాము మన షాపుకి, ట్రెండింగ్ కలెక్షన్స్. ఎప్పుడైనా సరే షాప్లో కొన్ని స్టాక్స్ స్టాక్ కట్టుకాగానే మళ్ళీ ఎంబడి తెప్పించుకోవాలి. అలాగే కొన్ని డిజైన్స్ అప్డేట్ అయిన డిజైన్స్ కూడా తెప్పించుకొని ఎప్పుడప్పుడు మనము రీస్టాక్ చేసుకోవాలి. ఆ విధంగా నేనైతే ఈరోజు కాటన్ తెప్పించాను. ఈరోజు చూపెడతాను ఏమేమి ఐటమ్స్ వచ్చినాయి మీకు డీటెయిల్స్గా చెప్తాను. వీడియోను పూర్తిగా చూడండి. కొత్తగా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోల్స్ అండి, రబ్బర్ బ్యాండ్ రెండేళ్ళు వస్తాయి. ఇందులో కలర్ పిల్లలకు, చిన్న పిల్లలకు చా బాగుంటాయి ఐటమ్ అయితే. రెగ్యులర్గా యూజ్, డైలీ యూజ్కు యూజ్ చేసుకోవచ్చు. బాగా క్వాలిటీ కూడా ఉంటది. ఇందులో ఇందులో కలర్స్ ఉంటది, బ్లాక్ కలర్ కూడా ఉంటది. ఇదండి ఇట్లా బ్లాక్ కలర్ కూడా తెప్పించాము. బ్లాక్ కలరు ఇవి బాగానే సేల్ అవుతాయి. అలాగే ఇక లాక్ పిన్లు కూడా వచ్చినాయి, మంచి design, trendy designs lock pins ఇవి. ఇవి మన షాప్ లో బాగా సేలింగ్ ఐటమ్ ఇది కూడా. ఇవి మీరు సేల్ చేసుకోండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటది. ఇట్లా లైటింగ్ కలరు, స్టోన్లు కలరు, లేదా ఫ్లవర్ కలరు, ఇలాంటి డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ లుక్ వస్తుంది లాక్ పిన్స్. ఇది కూడా ట్రెండింగ్. ఎప్పటికప్పుడు మనము డిఫరెంట్ డిఫరెంట్ గా తెప్పియాలి మన స్టాప్ లో. అప్పుడే మనకు సేలింగ్ అనేది తొందరగా అయ్యి మళ్ళీ తొందరగా తెప్పించుకోవడానికి ఛాన్స్ ఉంటది. ఈ కలర్స్ ఎలా ఉన్నాయో మీరు కూడా కామెంట్ లో చెప్పండి నాకు ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ అవుతున్న ఫ్లవర్ ఫ్లక్కర్స్, ఇవి ఫ్లవర్ ఫ్లక్కర్స్ కూడా తెప్పించాము. మన దగ్గర ఎప్పటికప్పుడు ఏ ఐటమ్ అన్నది మనం అప్డేట్ అవుతుంటే మళ్ళీ మనం అదే ఐటమ్ తెప్పాలి. ఎప్పుడైనా పాత ఐటమ్ పట్టుకొని కూర్చోవద్దు, ఎందుకంటే సేలింగ్ తక్కువ ఉంటుంది అప్పుడు. ఇదండి ఇలా డిఫరెంట్గా తెప్పించుకోవాలి. డబల్ ఫ్లవర్ ఫ్లక్కర్ ఇది. ఇందులో నా ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సేలింగ్ కూడా మీకు ఇది తొందరగా అవుతుంది ఈ ఫ్లక్కర్. ఇలాంటి రబ్బర్ బ్యాండ్ ప్యాకెట్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్, డిఫరెంట్ ఉన్నాయి కదా. ఇలా హెయిర్ బ్యాండ్, హెయిర్ బ్యాండ్ ఇది పిల్లలకు హెయిర్ హెయిర్ వేసుకోవడానికి బాగా తోకలకు రబ్బర్ బ్యాండ్ ఏదేదో డిజైన్ డిజైన్ వస్తున్నాయి అన్ని. ఇవన్నీ కలర్స్ అవే, ఇవన్నీ కలర్స్ ఇందులో. అలాగే ఇవి రబ్బర్ బ్యాండ్స్, ఈ రబ్బర్ బ్యాండ్స్ కూడా బాగుంటాయి సేలింగ్. డైలీ యూజ్ యూజ్ చేసుకోవచ్చు, టెన్ ట్వంటీ రూపీస్లో ఉంటుంది డైలీ యూజ్కు. బ్లాక్ అండ్ మల్టీ కలరు పిల్లలకు, చిన్న పిల్లలకు యూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ ప్యాకెట్స్. అలాగే ఇందులో కొన్ని సన్నటి కూడా ఉంటాయి ఇట్లా మల్టీ కలర్ రబ్బర్ బ్యాండ్. ఇది చిన్న పిల్లలకు బాగా స్ట్రాంగ్ కూడా ఉంటది.
అలాగే బ్రాస్లెట్ కూడా వచ్చిన బ్రాస్లెట్స్ చూడండి, butterfly bracelets, butterfly butterfly bracelets. అలాగే ఇవి కూడా కొరియన్ కొరియన్ బ్రాస్లెట్స్. ఇవి కొరియన్ బ్రాస్లెట్స్ బాగా సేలింగ్ అయితే అమ్మాయి లేడీస్ నచ్చుతాయి బ్రాస్లెట్లు, లేడీస్ బ్రాస్లెట్లు ఇవి. డిఫరెంట్ డిఫరెంట్ ఎప్పటికప్పుడు మనము అప్డేట్ వెర్షన్ లో కలెక్షన్స్ తెప్పించుకోవాలి. ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్స్. మూడు వాటర్ కలర్, ఇందులో yellow and purple and pink pista colour, ఇవి మూడు కలర్స్ ఉన్నాయి ఇందులో. మల్టీ కలర్ అన్ని పన్నెండు డైన్ వస్తాయి, ప్యాకెట్ లో డైన్ వస్తాయి. మీరు డైన్ కలర్స్ తెప్పించుకోవచ్చు. మీరు ఏమైనా సరే ఎప్పుడు ఒక ఐటమ్ సేల్ అయిందంటే ఆ ఐటమ్ ని మళ్ళీ మీరు ఆర్డర్ ఇచ్చి ఎప్పటికప్పుడు ట్రాన్స్పోర్ట్ లో తెప్పించుకోవచ్చు, మీకు ఖర్చు తగ్గుతుంది. ఇది క్లిప్ ప్లక్కరు, స్టోన్ మెటల్ ప్లక్కరు. ఇందులో ఫ్లవర్ మోడల్ ఇది. సిక్స్ కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇవి కూడా స్టాండర్డ్ ఉంటాయి. ఇది అయితే ఇప్పుడు నేను తెప్పించిన కలెక్షన్స్ అంటే రెగ్యులర్ కలెక్షన్స్ డైలీ సేల్ అవుతాయి ఇవి నాకు షాప్ లో. అందుకే నేను ఎప్పుడప్పుడు daily daily two four five days ఒకసారి తెప్పిస్తాను నేను. ఇలా మీరు తెప్పించుకోండి, ఇవి మీకు నచ్చితే కూడా మీరు కూడా తెప్పించుకోవచ్చు. చాలా రెగ్యులర్ గా సేలింగ్ ఐటమ్ ఇది, డిఫరెంట్ గా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇవి ఇట్లా మెటల్ ప్లక్కర్స్, మెటల్ ప్లక్కర్. ఒకసారి మీరు ఆ ఐటమ్ నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ అదే ఐటమ్ ఆ వస్తువు ఫోటో తీసి పంపమంటే పంపుతారు ఎప్పుడైనా మీకు షాపులలో కూడా. ఇది ప్లక్కరు, ఇలా ప్లక్కర్ ఇది. ఈ ఐటమ్ కూడా వచ్చింది ప్లక్కర్. బ్రాస్లెట్ లో మళ్ళీ ఇది ఇంకో వేరే బ్రాస్లెట్ చూడండి. పిల్లలకు చాలా ఇష్టమైన బ్రాస్లెట్స్ ఇవి. అలాగే ప్లక్కర్స్, ఈ ప్లక్కర్స్ కూడా చూడండి బాగా సేలింగ్ అయితే ఇవి. మంచి light colours, water colour pluckers ఇవి కూడా. మీకు సేలింగ్ తొందరగా కావాలంటే ఇటువంటి ఐటమ్స్ చేసుకోండి. సేలింగ్ అయితే మీరు ఇలాంటి ఐటమ్స్. ఇది ఫ్లవర్ ప్లక్కర్, ఇది కూడా బాగా డిజైన్స్ ట్రెండింగ్ ఉంటది ప్లక్కర్స్. ఇదిగోండి, ఇది కూడా డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చినాయి మొత్తం ఇప్పుడు ఈసారి. మనకు ఎంత స్టాక్ మెయింటైన్ చేసినా కొంచెం డిఫరెంట్ గా తేవాలి, డిఫరెంట్ కావాలి, డిఫరెంట్ కావాలి అని అంటారు కదా, వాళ్ళ కోసం డిఫరెంట్ ఎప్పటికప్పుడు డిఫరెంట్ గా వస్తువులు అనేది తెప్పియాలి. ప్లక్కర్ ఇది కూడా చిన్న పిల్లల క్లిప్స్, చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి కదా చిన్న పిల్లలకు. ఇందులో రెండు ఎనిమిది నాలుగు జతలు వస్తాయి. ఇందులో కలర్ఫుల్ ఉన్నాయండి, మంచిగా ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ. ఇవి ఇది కూడా క్లిప్స్, చిన్న పిల్లల క్లిప్స్ ఇవి. పిల్లలకు కొంచెం డిఫరెంట్ గా క్లిప్స్ కావాలంటారు కదా, ఒకటే జుట్టుకు అట్లా వేస్తారు ఇవి. అలాగే ఇది హెయిర్ బ్యాండ్, ఇది కూడా హెయిర్ బ్యాండే, డిఫరెంట్ టెడ్డీ హెయిర్ బ్యాండ్ అంటారు దీన్ని. Teddy hair band stone different ఉంటది ఇది కూడా. అలాగే కంచ్ రబ్బర్ బ్యాండ్ లో స్టోన్. ఈ డిజైన్స్ అన్ని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే నేను నాకు మనం ఒక్కొక్కటి సపోర్ట్ చేసినట్టు ఉంటది. ఇవన్నీ డిజైన్స్ మెటల్, వావ్, మెటల్ ఫ్లక్కర్స్ వచ్చినాయండి. Metal pluckers, metal clips, metal pluckers ఇవి. స్టోన్ బాపతి అడుగుతారు చాలా అఫీషియల్ గా, కొంచెం పార్టీ వేర్ టైప్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు ఇవి. సేలింగ్ అయితే ఒకటి ఇలాంటి డిఫరెంట్. అలాగే ఇలాంటి rubber bands, English colour rubber bands ఇవి. ఇవన్నీ మనము డైలీ సేలింగ్ ఐటమ్స్ ఇవి. మీరు చూడండి, ఇలాంటి కలర్ నచ్చితే సెలెక్ట్ చేసుకోండి. ఇవన్నీ మనకు చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇలాంటి ప్లక్కర్స్, క్లిప్స్, ఇలాంటి క్లిప్స్ కూడా చాలా క్వాలిటీ కూడా ఉంటాయి. మళ్ళీ ఇవి క్వాలిటీ ఉంటాయి బాగా డిఫరెంట్ డిఫరెంట్ గా. ఇలా రెండు మూడు రకాలు ఉన్నాయి. చాలా వెరైటీస్ తెప్పించాము చూడండి. ఇవి చైన్స్, ఇవి పిల్లలకు చాలా ఇష్టమైన చైన్స్. చైన్స్ ఇలాంటి చైన్స్, రబ్బర్ బ్యాండ్స్ కూడా వచ్చినాయి చూడండి. అలాగే ఇవి క్లిప్పులు, టిక్ టాక్ క్లిప్స్ అంటారు వీటిని. డిఫరెంట్ గా ఉంటాయి అవి. ఇవి కూడా బాగా సేలింగ్ అయితే టిక్ టాక్ క్లిప్స్. ఇలా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. అలాగే ఇప్పుడు మీకు రింగ్స్ చూపెడతాను. రింగ్స్ ఇవి బటర్ఫ్లై, అలాగే కొంచెం అఫీషియల్గా కావాలంటే ఇలా కూడా ఉన్నాయండి, ఇలా కూడా తెప్పించుకోవచ్చు. earrings అన్ని చాలా వెరైటీస్ తెప్పించాను. రింగ్స్ కూడా అడుగుతాను చాలా మటుకని. అలాగే ఇవి కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది కలెక్షన్స్. ఇవన్నీ రింగ్స్ రింగ్స్ మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవాలి. ఇవి name name brass name chains అండి. ఇవి నేమ్ లెటర్స్ లెటర్ చైన్లు. ఇవి లెటర్ చైన్లు కూడా కావాలని అడిగితే తెప్పించడం జరిగింది. అలాగే రబ్బర్ రబ్బర్ రబ్బర్స్ కొంచెం మల్టీ కలర్ రబ్బర్ బ్యాండ్స్ అడుగుతారు కదా, వారి కోసం ఇది. టిక్ టాక్స్. ఇవి కలర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టాక్ మనం తెప్పించిన ఐటమ్ ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇవి ఇట్లా క్లిప్ వేసుకోవచ్చు, డిఫరెంట్ ఐటమ్ ఇది. కొంచెం డిజైన్స్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా కష్టపడి మీకు చెప్తున్నాను కాబట్టి ఇవి అయితే తెప్పించడం జరిగింది ఫ్రెండ్స్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చిన్న ప్రోత్సాహం మాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye bye.